అందరికీ చెప్పి నేను రాకుమార్ శిఖరమల్లి మాల రాష్ట్ర కార్యదర్శి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2019 వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం రావులపాలెంలో జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో గోదావరిలో ఇసుక మొత్తం అంతా స్టాక్ పెట్టుకున్నారు ఆలమూరు రోడ్లో. ఆ విషయం అందరికీ తెలుసు. ఈ విషయాన్ని నియోజకవర్గ పర్యటనకు వచ్చినటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆ ఇసుక స్టాక్ని పరిశీలించడం జరిగింది. ఆ ఇసుక స్టాక్ని పరిశీలించి మీడియా ముందు చంద్రబాబు నాయుడు గారు ఓ మాట అన్నారు. ఏంది ఇదే, ఏంది ఇసుక మొత్తం దొంగతనంగా స్టాక్ పెట్టేసుకున్నారు అని ఇసుక చూపించి ఆయన చాలా హల్చల్ చేశారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం దొంగది, దొంగ ప్రభుత్వం కాబట్టి దొంగ చాటున ఇసుక స్టాక్ పెట్టుకుంటున్నారు అని అప్పుడు కామెంట్లు చేయడం జరిగింది, విమర్శలు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. నేను చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అడుగుతున్నాను, అందుకే కదా ప్రభుత్వాన్ని ప్రజలు రిజెక్ట్ చేశారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కోటిపల్లి రేవు దగ్గర అందులోకి బ్రిడ్జి దగ్గరలో గుంతలు గుంతలుగా జేసీబీ తోటి మీరు ఇసుక ఏంటి ఇసుక మీరు తీస్తున్నారా, దొంగిలిస్తున్నారా, లేదా దౌర్జన్యం చేస్తున్నారా అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇప్పుడు ప్రజలు కూడా అదే చెప్తారు. ఇసుక నా భాష అయితే ఇసుక దొంగిలిస్తున్నారు మీరు. కోటిపల్లి బ్రిడ్జి దగ్గర ఇసుక అంతా మీరు జేసీబీలతోటి లోడ్ చేసుకొని మొత్తం ఆ కోటిపల్లి దగ్గర నుంచి ఆ రోడ్ల మీదుగా మీరు ఎక్కడెక్కడ స్టాక్ పెట్టుకుంటున్నారో మొత్తం అంతా నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జగ్గిరెడ్డి చేసింది దొంగతనం అయితే, చీటింగ్ అయితే, రోబరీ అయితే, ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? ఈ కోటిపల్లిలో ఇసుక దుబ్బేస్తున్నారు కదా, దీన్ని ఏమంటారు? దొంగతనం అంటారా, రోబరీ అంటారా, ఏమంటారు? వాళ్ళ ప్రభుత్వంలో చేసింది వాళ్ళకి రైట్ అయితే మీకు రైటే. వాళ్ళ ప్రభుత్వంలో చేసినప్పుడు మీకు తప్పు అనిపించింది, ఇప్పుడు మీరు చేస్తున్నది కూడా మీకు రైట్ అనిపిస్తుంది, మీకు తప్పు అనిపించట్లేదు. తక్కువ తప్పు అనిపిస్తుంది, మీరు చేసింది మీకు రైట్ అనిపిస్తుంది. ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన రైట్ కాబట్టి, దొంగతనం చేసినా, రాబరీలు చేసినా, ఏం చేసినా ఆ ప్రభుత్వం వాళ్ళకి రైట్ కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు రైట్ ఇది, అంతే కదా. ఇప్పుడు మీకు రైట్ ఇది. ఇప్పుడు కోటిపల్లి బ్రిడ్జి దగ్గర నుంచి ఇసుక దొంగిలిస్తున్నటువంటి పట్టపగలు దొంగిలిస్తున్నటువంటి వీడియో నేను ఇప్పుడు ప్లే చేస్తాను, చూడండి. చూడండి. మరి దీన్ని ఏమంటారు? మరి అప్పుడు వాళ్ళు చేసిన దొంగతనాలు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీ ప్రభుత్వం చేస్తున్నది పూజలా అని అడుగుతున్నాను. ఇప్పుడు ప్రజా సంక్షేమం కోసం మీరు చేస్తున్న పూజలా ఈ ఇసుక దొబ్బడం అని అడుగుతున్నాను. ఇంక మీ ఇసుక దొబ్బడానికి ప్లేస్లు ఎక్కడ దొరకలేదా? కోటిపల్లి బ్రిడ్జి దగ్గర ఆవరణలోనే మీరు తీయాలా? రేపొద్దున మీరు అంతా అక్కడ గోతులు పెట్టేస్తారు, రేపొద్దున బ్రిడ్జి పరిస్థితి ఏంటి?
చెప్పండి? బ్రిడ్జి పరిస్థితి ఏంటి అక్కడ ప్రజెంటు? మీరు బ్రిడ్జి ఇప్పుడు వేస్తారో ఎప్పుడు వేస్తారో, 10 సంవత్సరాలకి వేస్తారో, 20 సంవత్సరాలకి వేస్తారో, అసలు వేస్తారో ఏరో కూడా నాకు తెలియదు. పాపం పూజీలు జిఎంసి బాలయ్య గారి కళ అది, ఆ బ్రిడ్జి వేయాలని. మరి వాళ్ళ తనయుడు హరీష్ గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు ఆ బ్రిడ్జి పూర్తి చేయాలని. కానీ దేవుడు వాళ్ళకి సహకరించాలి. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన సహకరించాలి. ఆయన నాన్నగారు కళ ఈయన నెరవేర్చాలి అని నేను అనుకుంటున్నాను, ఈయన పదవీ కాలం ముగిసేలోపు. ఎందుకంటే అలా నాన్నగారు కళ ఈయన నెరవేర్చాలనుకుంటున్నారు కాబట్టి ఈయన ఖచ్చితంగా చేయగలడని నమ్మకం ఉంది. కానీ ఇంకా చాలా ఇంట్రెస్ట్తో చేయాలి, ఖచ్చితంగా పూర్తి అవుతుంది. నాకు తెలిసి ఈయన పదవీ కాలం పూర్తయ్యే లోపు బ్రిడ్జి అవుతుంది అని నాకు నమ్మకం లేదు. ఈ 4 సంవత్సరాల్లో ఈ ఎంపీ గారి పదవి పూర్తయ్యే లోపు బ్రిడ్జి అవుద్దని నమ్మకం నాకైతే లేదు ఖచ్చితంగా. కానీ ఈయన ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సహకరించాలి. కానీ సహకరిస్తే ఆయనకు అలా ఈయన నెరవేరుస్తారు. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఎంపీగా అవకాశం వస్తుందో లేదో కూడా ఎవరికి తెలియదు. నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఈ బ్రిడ్జి పూర్తి చేయరు. పోతే ఈ బ్రిడ్జి టాపిక్లోకి ఎందుకు వచ్చామంటే, బ్రిడ్జి దగ్గరలో ఇసుక తీయడం అనేది చాలా ప్రమాదకరం. ఇప్పుడు మీరు ఇసుక తీస్తున్నారు, రేపు పొద్దున్న సుడిగుండాలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పటికే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, బోట్ యాక్సిడెంట్లు అవి ఇవి, పడవలు తిరగబడ పడవలు, ఈ సుడిగుండాలు వీటి వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు. మొన్న కూడా చనిపోయారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ అక్కడ ఇసుక తీయడం అనేది దాన్ని దొంగతనం అనాలా, దౌర్జన్యం అనాలా, ఏమనాలో తెలియట్లేదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మా కోటిపల్లిలో ఇసుక దొంగతనాలు మానేయండి. పట్టపగలు దొంగతనం చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరో ప్రశ్నించేవాళ్ళు లేరని. ఖచ్చితంగా ఈ స్టాక్ ఎక్కడ ఎత్తున్నారు? ముమ్మిడివరం హైవేలో మన tdp కార్యాలయం వెనకాల మొత్తం స్టాక్ వేస్తున్నారు. మరి ఏం చేస్తారు? ఈ స్టాక్ వేసుకుని ఏం చేసుకుంటారు? మళ్ళీ మీరు అమ్ముకుంటారు. గత ప్రభుత్వం చేసిన దొంగతనమే తప్పులు మీరు చేస్తున్నారు. మరి మిమ్మల్ని విమర్శించరు? ఆ ప్రభుత్వాన్ని మీరు విమర్శించారు. ఇప్పుడు మీ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ప్రతిపక్షం లేకుండా పోయింది కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి, అవునా? అప్పుడు మీరు ప్రతిపక్షం ఉన్నారు కాబట్టి మీరు ఎదిరించేవారు ఆ ప్రభుత్వాన్ని. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేకుండా పోయింది కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. మీకు గర్వమా చెప్పండి? ఎదిరించేవాడు లేడని మీకు ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసేస్తున్నారు. ఇప్పటికైనా సరే కోటిపల్లి నుంచి ఇసుక తీయడం మానండి. భవిష్యత్తులో మీరు చాలా చాలా సమస్యలను ఎదుర్కొంటారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉందని మీరు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం కడదాకా ఉంటుందని మాత్రం మీరు అనుకోవద్దు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఎలాగుందంటే, ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం tdpని టార్గెట్ చేసుకున్నారు.
మళ్ళీ ఇప్పుడు tdp ప్రభుత్వం నుంచి వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అంతా, ఈ కమ్మల ప్రభుత్వం అంతా రెడ్లను టార్గెట్ చేయడం, రెడ్ల ప్రభుత్వం అంతా కమ్మల్ని టార్గెట్ చేయడం అనేది ఈ ట్రెండ్ అయిపోయింది. ఖచ్చితంగా ట్రెండ్ అయిపోయింది. ఖచ్చితంగా ఈ కోటిపల్లి బ్రిడ్జి దగ్గర ఇసుక తీయడం అనేది మీరు ఖచ్చితంగా ఆపకపోతే తగిన పరిణామాన్ని మీరు చవి చూడాల్సి ఉంటుందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.